కార్తీక పురాణం ఇరవై ఒక్కవ అధ్యాయం. యుద్ధానికి సిద్ధమై వచ్చిన పురంజయునికి కాంబోజాది రాజులతో చాలా భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. ఆ యుద్ధంలో రథ సైనికులు, అశ్వ సైనికులు, గజ సైనికులు, పాత సైనికులు ఒకరితో ఒకరు పోరాడుతున్నారు. మల్ల యుద్ధ నిపుణులు ఒకరిని ఒకరు సవాలు చేసుకుంటున్నారు. ఖడ్గాలు, గదలు, బాణాలు వంటి ఆయుధాలు ధరించి హుంకారాలు చేస్తూ, సింహనాదాలు చేస్తూ తమ వీరత్వాన్ని ప్రదర్శించారు. యుద్ధభూమిలో దుందుబులు మ్రోగుతున్నాయి, శంఖాలు ఊదుతున్నారు. ఇరువురి సైన్యాలు విజయాన్ని కోరుకుంటూ పోరాటం సాగించాయి. ఈ రణభూమిలో ఎక్కడ చూసినా విరిగిన రథాలు, తెగిన చేతులు, తలలు, మొండెములు కనిపిస్తున్నాయి. ఏనుగులు, గుర్రాలు పర్వతాల్లా పడి ఉన్నాయి. చనిపోయిన ప్రాణాల కోసం దేవదూతలు పుష్పక విమానంపై వచ్చారు. అలాంటి భయంకరమైన యుద్ధం సూర్యాస్తమయం వరకు కొనసాగింది. కాంబోజాది సైన్యానికి కూడా చాలా నష్టమే జరిగింది. కానీ వారు ఎంతో పట్టుదలతో మూడు అక్షౌహిణులున్న పురంజయుడు సైన్యాన్ని ఓడించారు. పెద్ద సైన్యం ఉన్నప్పటికీ పురంజయుడికి ఓటమే వచ్చింది. పురంజయుడు రహస్యంగా పారిపోయి తన గృహానికి చేరుకున్నాడు. శత్రురాజులు అతని రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. పురంజయుడు సిగ్గుతో, విచారంతో బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి వచ్చి అతన్ని ఓదారుస్తూ ఇలా అన్నారు: రాజా, నేను ముందే నీ వద్దకు వచ్చాను. నీవు ధర్మాన్ని విడిచి దుర్మార్గంలో నడుస్తున్నావని చెప్పాను. కానీ నీవు నా మాట వినలేదు. అందుకే భగవంతుడు నీకు ఈ అపజయాన్ని ఇచ్చాడు. జయాపజయాలు దేవుని ఆధీనంలో ఉంటాయి. నీవు భగవంతుని సేవ చేయకుండా అధర్మ మార్గంలో నడవడం వల్లే ఈ స్థితి వచ్చింది. ఇప్పటికైనా నా మాట విను. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి రోజు. ఈ రోజు స్నానం చేసి, జపం చేసి, దేవాలయానికి వెళ్ళి భగవంతుడికి దీపారాధన చేసి హరినామ స్మరణ చేస్తూ నాట్యం చెయ్యు. ఇలా చేస్తే నీకు పుత్ర సంతానం కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణుడు సంతోషించి నీకు చక్రాయుధం ప్రసాదిస్తాడు. దాంతో నీవు నీ శత్రువులను జయించి తిరిగి రాజ్యాన్ని పొందుతావు. నీవు దుష్టులతో కలిసి అధర్మంలో నడవడం వల్లే ఈ అపజయం వచ్చింది. ఇప్పుడైనా సన్మార్గం పట్టి శ్రీహరిని మనసులో ధ్యానించు. నేను చెప్పినట్టు చెయ్యి. అపవిత్రుడైనా పవిత్రుడైనా ఎలాంటి స్థితిలో ఉన్నా వాడు పుండరీకాక్షుడైనా శ్రీహరిని స్మరించినంత మాత్రాన లోపల బయట రెండిటిలోనూ పవిత్రుడవుతాడు అని హితోపదేశం చేశాడు వశిష్ఠుడు. ఇక తర్వాత ఏం జరిగిందో ఇరవై రెండవ అధ్యాయంలో తెలుసుకుందాం. ఇక ఇదే కార్తీక పురాణంలోని ఇరవై ఒక్కవ అధ్యాయం సంపూర్ణం.
Thanks for watching. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.